నరేంద్ర మోదీ గో బ్యాక్ అని కర్నూల్ కాంగ్రెస్ పార్టీ సిటీ అధ్యక్షుడు షేక్ జిలానీ బాషా, కాంగ్రెస్ నాయకుడు మహేంద్ర తెలిపారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రానికి విభజన హామీలు, ప్రత్యేక హోదా, ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా రాష్ట్రానికి ఎలా వస్తారని మోదీని ప్రశ్నించారు. రాష్ట్రానికి ద్రోహం చేసిన మోదీ కోసం సంబరాలు చేయడం తగదన్నారు. మోడీ పర్యటన నేపథ్యంలో 400 కోట్లు ఖర్చు చేస్తున్నారన్నారు. అది ప్రజాధనమును దుర్వినియోగం చేసినట్లు అవుతుందన్నారు.
ఒక నిమిషం.
ఓకే. ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులకు
ఆ పార్టీ చొరవ చూపి అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలి. అలాగే ఆ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు కూడా ప్రత్యేక చొరవ చూపి ప్రత్యేక పర్యవేక్షణలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివేదికలు కూడా ప్రభుత్వానికి అందించేటువంటి పరిస్థితి ఉండాలి. కానీ నేడు అవన్నీ పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాకు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రావడం చాలా గర్వకారణమే. కానీ యువతకి ఇచ్చేటువంటి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాల హామీ ఇవ్వకుండానే కర్నూలుకు రావడం చాలా సిగ్గుచేటు. యువత ఉద్యోగాలు లేక రోడ్ల మీద పిచ్చి వాళ్ళై తిరుగుతూ ఉన్నారు. కుటుంబాలను సాకలేక ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అలాగే మరి ఒకవైపున పరిశ్రమల పేరుతో ఉద్యోగాలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా యువతను మోసం చేస్తూ ఉంది. మరి ఇటువంటి తరుణంలో యువత సమాధుల పైన రాజకీయాలు చేయడానికి ఈ కర్నూలుకి భారత ప్రధానమంత్రి వస్తున్నాడని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మరి ప్రత్యేక హోదా వస్తే ఈ రాష్ట్రానికి, ఇక్కడ ఉన్నటువంటి యువతకు, విద్యార్థులకు, ప్రజలకు అనేక విధాలుగా లాభం వస్తుందని చెప్పి మరి గతంలో ఉన్నటువంటి ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ మోడీకి తాకట్టు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు నేడు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఆయన ఇచ్చినటువంటి అడప దడప నిధులను స్వాహా చేసి మరి ప్రజల చెవిలో పుండు పెట్టారు. ప్రత్యేక హోదా కావాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, కర్నూలు జిల్లా ప్రజలు కోరుకుంటే ఏమాత్రం కూడా లెక్క పెట్టినటువంటి నరేంద్ర మోడీ గారు కర్నూలు జిల్లాకు రావడం చాలా సిగ్గుచేటుగా ఉంది.
మరి ఇక్కడ ఒక్క ప్రాజెక్ట్ అయినా సంపూర్ణంగా పూర్తి అయ్యిందా? వేదావతి అయితేనేమి, గుండ్రేవులు అయితేనేమి, ఆర్డిఎస్ అయితేనేమి, మరి ఏ ప్రాజెక్టు పూర్తి కాకపోవడం వల్లే ఈరోజు అనేక మంది ప్రజలు కర్నూలు జిల్లా నుంచి వివిధ ప్రాంతాలకు వలస వెళ్తా ఉన్నారు. పేదరికం ప్రతి కుటుంబాన్ని ఆవాహిస్తూ ఉంది. దీనికి కారకులు ఎవరు, మీరు కాదా అని మేము యూత్ కాంగ్రెస్ అడుగుతా ఉన్నాం. వేల రూపాయలు, కోట్ల రూపాయలు అనవసరమైనటువంటి దానికి ఖర్చు పెట్టడం, రాద్ధాంతం చేయడం, సంబరాలు చేసుకోవడం, పెద్ద పెద్ద యాడ్స్ ఇవ్వడం అనేది మేము దీన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు కర్నూలు జిల్లాకు రాకముందే కర్నూలు జిల్లా స్థితిగతులను, పరిస్థితులను, యువత పరిస్థితులను, ప్రజా పరిస్థితులను తెలుసుకొని ఈ జిల్లాకు ఏం కావాలో మరి వాటన్నిటిపైన సుదీర్ఘంగా హామీ ఇచ్చి నిధులు ప్రకటన ఇచ్చి ఇక్కడ నుంచి వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.